హలో చెప్పండి అండి.
హలో అన్న, కొట్టినమన్నా డిసైడ్ అగిరి బాగా నీట్ గా వచ్చేసింది మొత్తం.
రిజల్ట్ బాగలేదా?
సూపర్ గా ఉంది, బాగా పుట్టగా ఇంకా బాగా ఉంది, నీట్ గా వచ్చేసింది ఇస్త్రీ చేసినట్టుగా.
ఓకే, ఇంకా ప్రాబ్లం ఏమైనా ఉందా?
ప్రాబ్లం ఏం లేదన్నా, ఇంకా బాగా నీట్ గా ఉంది.
అయితే పైన ఇప్పుడు దోమ కొట్టుకో, ఇప్పుడు అవసరం లేదు, దీంతో దోమ క్లియర్ అవుతుంది. ఆ తర్వాత దోమకి అందులో వచ్చేసరికి SLR 25 AgriPro కలిపి కొట్టేసాయి.
SLR కొట్టమంటావా?
SLR 25 AgriPro కలిపి కొట్టేసాయి.
అగ్రిపో ఎంత అర కేజీ కొట్టమంటావా? 12 ట్యాంకీలు పడతాయి.
అర కేజీ కట్టు. SLR 25 అర కేజీ.
2 ఎకరాలు. 2 ఎకరాలు 12 ట్యాంకీలు పడతాయి. అర కేజీ?
అర కేజీ.
అర కేజీ కొట్టమంటావా?
అర కేజీ కొట్టండి.
సరే సరే.
ఓకే.